Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు కాజు పన్నీర్ చేసి చూపిస్తానండి. చూసారా, పన్నీర్ తీసుకున్నాను నేను టూ హండ్రెడ్ గ్రామ్స్. దానికి ఫోర్ ఆనియన్స్, ఫోర్ టమాటోస్ తీసుకున్నాను. దీనిలో చూసారా, ఇవి ఒక ఫుల్ టేబుల్ స్పూన్ ఉంటుందండి, one and half tablespoon cashew nuts తీసుకున్నాను. ఇవేంటంటే నానబెట్టుకోవాలండి, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ నానబెట్టేసుకుంటే బాగుంటుంది. ఈలోపు మనం ఏంటంటే పన్నీర్ పీసెస్ కట్ చేసేసుకొని ఆనియన్స్, టమాటోస్ కట్ చేసి పెట్టుకుందామండి. వీటిని టమాటోస్ని, ఆనియన్స్ విడివిడిగానే, క్యాషూ నట్స్ని మూడింటిని కూడా విడివిడిగా మనం గ్రైండ్ చేసుకోవాలి. సో ఇవి ఇప్పుడు మనం వాటర్ వేసి నానబెట్టేసుకుందాం. చూసారా, వాటర్ వేసుకున్నాం కదండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వదిలేద్దాము, నానిపోతుంది, మనకి గ్రేవీకి బాగుంటుంది అన్నట్టు. ఇవి పీల్ చేసే ఆనియన్స్, టమాటోస్ కట్ చేసి పెట్టుకుందాం. చూసారా, ఇప్పుడు మనం టమాటోస్, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నామండి. ఇక్కడ ఒక స్లైసెస్, అంటే ఇది ఒక బిగ్ స్లైస్ పెట్టాను. దీన్ని ఏంటంటే మనము తురిమి ఫైనల్గా కర్రీలో వేసుకుందామండి. మిగతా పీసెస్ అన్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని మనం గ్రైండ్ చేసుకుందాము. సపరేట్గా చేసుకోవాలండి. Onions, tomatoes, next cashew nuts. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. మనం ఆనియన్స్, టమాటో, కాజు పేస్ట్ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు మనము బాండి పెట్టుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. చూసారా, పన్నీర్ కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా. దీనికి కాజు పన్నీర్ కర్రీ కాబట్టి మనము కొన్ని పోపులో వేసుకోవాలి, అంటే ఫ్రై చేసి పెట్టుకోవాలండి సపరేట్గా. చూసారా, నేను ఆల్రెడీ ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనము ఈ కాజు నట్స్ వేసుకొని వీటిని ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మన కాజు వేగిపోయిందండి. ఇప్పుడు వీటిని సపరేట్గా వేరే బౌల్లో షిఫ్ట్ చేసేసుకుందాం. చూసారా, క్యాషూ నట్స్ ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదండి. ఇది సపరేట్గా పెట్టేసేసుకొని ఇప్పుడు మనం పెట్టుకున్నటువంటి ఆయిల్లో ఫస్ట్ ఆనియన్ పేస్ట్ వేసుకుందామండి. దీనిలో నేను పోపు గింజలు అట్లా ఏం వేయట్లేదండి. ఇలా మనం చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ వేసుకొని ఇది మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వెయిట్ చేయాలండి. మొత్తం మిక్స్ చేసి మంచిగా ఫ్రై అవ్వాలి. చూస్తాను, మొత్తం మిక్స్ చేసేసాం కదండి. ఒక వన్ మినిట్ మూత పెడదాము. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. ఫ్రై అయితేనే అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి మూత తీద్దాం. చూసారా, మన ఆనియన్స్ కంప్లీట్గా ఫ్రై అయిపోయాయండి. కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా. చూసారా, ఇలా ఆయిల్ కనిపించేటప్పటి వరకు మనం వేయించుకోవాలండి. కర్రీ టేస్ట్ రావాలి అని అంటే మనం వేసేటువంటి ఇంగ్రీడియంట్స్ మంచిగా ఫ్రై అవ్వాలండి, చక్కగా బాయిల్ అవ్వాలి. ఇప్పుడు మనము ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, టమాటో ప్యూరీ యాడ్ చేసేసుకుందాం. దీన్ని కూడా మొత్తం మిక్స్ చేసేసుకొని కంప్లీట్గా బాయిల్ అయ్యి ఆయిల్ పైకి వచ్చే వరకు వెయిట్ చేయాలండి.
మొత్తం మిక్స్ చేసేసాం కదండి. దీన్ని కూడా మూత పెట్టేసేసుకొని ఒక వన్ మినిట్ బాయిల్ అవనిద్దాం. ఒకసారి మూత తీసుకొని చూద్దామండి. చూసారా, టమాటో కూడా బాయిల్ అయిపోయిందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఇప్పుడు ఒక table spoon ginger garlic paste వేసుకుందామండి. ఇప్పుడు చిటికెడు పసుపు, సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకుందాం. ఇది ఒక్క వన్ మినిట్ ఉన్న తర్వాత ఇప్పుడు సాల్ట్, రెడ్ చిల్లీ పౌడరు టేస్ట్కి సరిపడా వేసుకోవాలండి, స్పైసీనెస్కి తగ్గట్టుగానే. నెక్స్ట్ ఒక చిటికెడు పసుపు అండి. వీటన్నిటిని కూడా మనం మిక్స్ చేసేసుకుందాం. మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా మీరు వేసుకోవచ్చండి. ఇది కంప్లీట్గా బాయిల్ అయ్యి కొంచెం ఆయిల్ పైకి వచ్చిన తర్వాత అప్పుడు మనము క్యాషూ నట్స్ ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది యాడ్ చేసుకుందాం. చెప్పాను కదా సాల్ట్ ఇవి తగ్గితే మనం యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇది కంప్లీట్గా మంచిగా ఫ్రై అవ్వకపోతే టేస్ట్ రాదండి. చూసారా, మన టమాటో కూడా చక్కగా బాయిల్ అయిపోయి ఆయిల్ పైకి వచ్చేసిందండి. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మన ఇంట్లో ఉన్నటువంటి గరం మసాలా వేసేసుకుందాం. ఇది కూడా కంప్లీట్గా ఫ్రై చేసి ఇప్పుడు మనము ఆల్రెడీ క్యాషూ నట్స్ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది వేసుకుందాం. కొంచెం వాటర్ వేసేసుకుందామండి. దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం, ఎందుకంటే తిగ్గా ఉంది కదండి పేస్ట్. చూసారా, మనము క్యాషూ నట్స్ నానబెట్టుకుంటే ఇలా ఫైన్ పేస్ట్ అవుతుందండి మంచిగా. నానబెట్టకుండా వేస్తే అంత స్మూత్నెస్ రాదు. చూసారా, ఇది కూడా మిక్స్ చేసేసేసి ఇంకా కొంచెం వాటర్ పడుతుందండి. ఇది కొంచెం బాయిల్ అయిన తర్వాత అప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం, ఎందుకంటే మన గ్రేవీకి సరిపడా వాటర్ కావాలి కదా. ఇప్పుడు మూత పెట్టేసేసుకుని ఒక వన్ మినిట్ వెయిట్ చేద్దాం. చూడండి, మన కర్రీకి ఆయిల్ పైకి వచ్చేసింది కదండి. ఇప్పుడు మనము ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలండి. బాగా తిగ్గా ఉంది కాబట్టి గ్రేవీ మనకు కావాలి కదండి, సో అందుకని యాడ్ చేసేసుకొని ఇది ఫైనల్గా మళ్ళీ మనకు ఆయిల్ పైకి కనిపించేటప్పుడు మనము పన్నీర్ పీసెస్ యాడ్ చేసేసుకుందాం. చూసారా ఎలా ఉందో గ్రేవీ, సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒక వన్ మినిట్ వెయిట్ చేద్దాం. ఒకసారి మూత తీద్దాము. చూసారా, చక్కగా ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది కదండి. ఇప్పుడు మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి పన్నీర్ పీసెస్ యాడ్ చేసుకుందాం. చూసారా, వీటిని ఏం ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, ఇలానే వేసుకుంటేనే స్మూత్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది అన్నట్టు. ఇది కూడా ఒక వన్ మినిట్ ఫ్రై అవనిద్దాం.
అంటే బాయిల్ అయితే బాగుంటుంది అన్నట్టు. స్పైసెస్ అన్నీ పట్టాలి కదండి, మూత పెట్టేసేసుకుందాం. వావ్, మన కర్రీ చూసారా కంప్లీట్ అయిపోయిందండి. మన క్యాషు పన్నీర్ అండి. చూసారా, దీనిలో ఇప్పుడు మనము ఒక చిటికెడు మెత్తి చామన్ వేసుకుందాం. సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ఎవరైతే ట్రై చేస్తారో వాళ్ళు ఒక్కసారి కామెంట్ చేయండి మెసేజ్. నెక్స్ట్ ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి క్యాషూ నట్స్, అవి వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి క్యాషూ నట్స్ చూడండి, సూపర్ యమ్మీ అండి. నెక్స్ట్ మనం ఒక చిన్న పీస్ పన్నీర్ పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని తురిమి ఇలా వేసుకుంటే అద్దరిపోయిందండి. Colour colour taste taste super. చూసారా, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఎప్పుడైనా కూడా స్టవ్ ఆఫ్ చేసుకునే ముందే వేసుకోవాలండి క్యాషూ నట్స్, ఎందుకంటే కొంచెం క్రిస్పీగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. సో అందుకే కదా మనం ఫైనల్గా వేసుకున్నాము. చూసారా, మన పన్నీర్ కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ఇంట్లోనండి ఎవరైనా కూడా మనకి కుక్ చేసి పెట్టినప్పుడు దాన్ని మనము హేట్ చేస్తూ ఇది బాగాలేదు, అది బాగాలేదు, సాల్ట్ ఎక్కువైంది, కారం ఎక్కువైంది అలా చెప్పకూడదండి. ఎందుకంటే వాళ్ళు హర్ట్ అవుతారు కదా. ఇంత కష్టపడి కుక్ చేసినప్పుడు కొంచెం బాగుంది అంటే they get the more energy, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. వాళ్ళు ఎంత కష్టపడింది కూడా మర్చిపోతారు. సో మీరు కూడా ట్రై చేయండి ఇలానే. దీన్ని నేను మీకు చపాతీ కాంబినేషన్తో చూపిస్తానండి ఇప్పుడు. చూసారండి, మన రోటీతోటి ట్రయాంగిల్ రోటీ అండి, మడత చపాతీ చేశాను నేను. చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.